Welcome to CKRS club. CKRS club అభిమానులకి, ప్రేక్షకులకి అందరికీ రాధే రాధే అండి. మనం రోజు గోదాదేవి పాసురాలు చెప్పుకుంటున్నాం కదా, ఇప్పటికీ 21 రోజులు అయింది. 21 రోజులు పూర్తి చేసుకొని 22వ రోజు పాసురంలోకి అడుగుపెట్టాం మనము. ఈ పాసురాలు వివరణ చెప్పుకునే లోపు ముందు మనం భజన చెప్పుకొని ఆ తర్వాత పాసురం చెప్పుకుందాము. గిరిధర్ లాల్ శ్యామ గోపాల్, గిరిధర్ లాల్ శ్యామ గోపాల్, నటవర్ లాల్ మదన గోపాల్, నటవర్ లాల్ మదన గోపాల్, మధురానాథ కృష్ణ గోపాల్, మధురానాథ కృష్ణ గోపాల్, హే మధుసూదన మురళి గోపాల్, హే మధుసూదన మురళి గోపాల్, యశోదా కే బాల్ నంద గోపాల్, యశోదా కే బాల్ నంద గోపాల్, ఈశ్వరాంబ ప్రియ సాయి గోపాల్, ఈశ్వరాంబ ప్రియ సాయి గోపాల్, గిరిధర్ లాల్ శ్యామ గోపాల్, నటవర్ లాల్ మదన గోపాల్, మధురానాథ కృష్ణ గోపాల్, హే మధుసూదన మురళి గోపాల్, యశోదా కే బాల్ నంద గోపాల్, ఈశ్వరాంబ ప్రియ సాయి గోపాల్, గిరిధర్ లాల్ శ్యామ గోపాల్. జై శ్రీకృష్ణ. రాధే రాధే. ఇప్పుడు మనం భజన చెప్పుకున్నాం కదండి. తర్వాత పాసురం చదువుకునే ముందు కొంచెం వివరణ చెప్పుకొని ఆ తర్వాత పాసురంలోకి వెళదాము. ముందు పాసురాల్లో మనకు అమ్మ అందరినీ నిద్రలేపుతూ వస్తున్నారు. ఆ తర్వాత నీలాదేవిని నిన్నటి పాసురాల్లో నీలాదేవిని నిద్రలేపి తీసుకొచ్చారు. నీలాదేవి కూడా వీళ్ళతో పాటు వచ్చి, గోదాదేవితో పాటు నీలాదేవి కూడా వచ్చి స్వామిని నిద్రలేపడానికి అని చెప్పని వస్తారనమాట వీళ్ళు. ఈ భూమి అంతా అత్యంత సుందరమైన రమణీయమైన ప్రదేశం అయితే అందులో స్వామి విడివిడిగా కొన్ని కొన్ని ప్రాంతాలుగా విభజించారట. ఆ ప్రాంతాలలో ఆ జీవులు చేసే కర్మలను బట్టి కూడా వాళ్ళ జన్మ, పుట్టడం, పెరగటం, పోవటం అనేది ఆ ప్రాంతాన్ని బట్టి కూడా వాళ్ళ వాళ్ళ కర్మలను బట్టి కూడా ఉంటుంది అని చెప్పని అమ్మ ఇందులో చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళకి అహం అనేది ఉంటుంది. ఆ అహం చీమ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఉంటుంది. నేను నాది అనే అహంకారం అనేది ఉంటుంది. వాళ్ళకి చీమకి చీమంతకున్నంత గర్వం ఉంటే బ్రహ్మకు బ్రహ్మకున్నంత గర్వం ఉంటుంది అని చెప్పని అమ్మ ఇందులో మనకి చెప్తున్నారనమాట. రాజులు చాలామంది మనకి పరిపాలన అది చేసి వెళ్ళిపోయినారు. కానీ ఒక పదవికి తగ్గ అధికారం అనేది ప్రతి ఒక్కళ్ళకి, అధికార గర్వం అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుందన్నమాట. అట్లాగే మనకి వామనావతారంలో బలిచక్రవర్తిని 3 అడుగుల భూమి దానం అడగటానికి స్వామి వెళ్ళినప్పుడు అప్పుడు అడుగుతారనమాట. అడిగితే స్వామిని ఇట్లా వచ్చి వామనావతారంలో వచ్చి విష్ణుమూర్తి బలిచక్రవర్తిని 3 అడుగుల భూమి అడుగుతారు. ఎందుకు అడుగుతారంటే స్వర్గం మొత్తం తీసుకొని ఇంద్రుణ్ణి ఓడించి పంపించేస్తాడు. కృష్ణ పరమాత్మ మనం చెప్పుకున్నాం, కృష్ణ పరమాత్మ ఇంద్రుడికి తమ్ముడవుతాడనని. ఆయన వెళ్ళి తల్లిదండ్రులు అదితి కశ్యపులు వెళ్ళి ఆయన్ని విష్ణుమూర్తిని ప్రార్థన చేస్తే వాళ్లకు మూడవ అవతారంలో స్వామి దశావతారాల్లో అవతారంలో వామనమూర్తిగా ఉద్భవిస్తాడు వటువుగా. ఆయన్ని వెళ్ళి బలిచక్రవర్తిని అడుగుతాడనమాట, 3 అడుగులు భూమి కావాలని చెప్పని. అడిగితే స్వామి అని చెప్తాడు, ఆయన బలిచక్రవర్తి చెప్తాడు, నీకు ఏం కావాలి? ఆయన బలిచక్రవర్తి ప్రతి ఒక్కళ్ళు బ్రాహ్మణులు కానీ ఎవరైనా వచ్చి కావాలి అని అంటే లేదు అనకుండా ఆయన దానం చేసేవాట బలిచక్రవర్తి. అటువంటి బలిచక్రవర్తి దగ్గరికి ఈ స్వర్గం అది 3 అడుగుల భూమిగా అడగటం కోసం, భూమి మొత్తం అడగటం కోసం స్వామి వామనమూర్తి అయ్యి వెళ్తారు. వెళ్ళినప్పుడు అడుగుతారనమాట, నీకేం కావాలి అని చెప్పని. చిన్నవాడు కదా, వామనావతారంలో చిన్నగా ఉంటాడు స్వామి విష్ణుమూర్తి. ఆ వెళ్ళినప్పుడు నీకేం కావాలంటే గొడుగో జన్నిదమో కమండలువో నాకు ముంజియో దండమో వడిగేనెక్కడ భూములెక్కడ కరులు వామాక్షులెస్వంబులెక్కడ నిత్యోచిత కర్మం ఎక్కడ మదాకాంక్షామితంపైన 3 అడుగుల భూమి నాకు చాలు అంటాడు ఆయన. అంటే గొడుగు జంధ్యాలు నీకేం కావాలి అని చెప్పని అడుగుతారు. అడిగితే నాకేం అక్కర్లేదు, 3 అడుగుల భూమి చాలు అంటాడు. అప్పుడు నేను చెప్తానమాట, ఆయన గురువు శుక్రాచార్యుల వారు వచ్చి, ఏమయ్యా బలిచక్రవర్తి, ఆ వచ్చిన వాడు ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు, నీ మీద యుద్ధం చేసి గెలిచే ఇది లేక ఇంద్రుడికి ఆయన్ని శరణు చూస్తాడు. ఆయన్ని శరణు చొచ్చినప్పుడు ఆయన వచ్చి వామనావతారంలో వచ్చి నీ దగ్గర భూమి తీసుకోవడానికి వచ్చాడు, నువ్వు దానం ఇవ్వబాకు అని చెప్తాడు శుక్రాచార్యుడు. గురువు కదా, గురువు శిష్యుల బాగోగులు చూడటానికి గురువు కంపల్సరీ మనం ఆశ్రయించాలండి, గురువుని ఆశ్రయించాలి. ఎవరైనా సరే గురువుని ఆశ్రయిస్తే మనకి ఉన్నత అయిన జన్మ వస్తుంది తర్వాత అయినాను అని చెప్పని మనకి భాగవతంలో కానీ మనకి భగవద్గీతలో కానీ ఇందులో గోదా తల్లి కానీ అది ఎవరు చెప్పిందైనా అదే. అట్లాగే ఈయన కూడా బలిచక్రవర్తి కూడా ఆయన్ని అడుగుతాడు. అడిగితే ఈయనే వద్దు నువ్వు ఇవ్వవాకు అంటాడు. అప్పుడు చెప్తాడనమాట ఈయన, ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరియంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూతన మర్యాదంజందు కరంబు పైనుండి నూతన మర్యాదంజందు కరంబు కిందుండి నా కరంబు పైనుండుటన్ మేలుగాదే రాజ్యమున్ గీజ్యమున్ సతతమున్ కాయంబు నాప్రాయమే అంటాడు ఆయన. అటువంటివన్నీ మహానుభావుడు ఆయన. శ్రీసతి కొప్పు మీద ఉంటుంది, హంసోత్తరీయము మీద ఉంటుంది. అట్లాంటిది ఎవరి దగ్గర చెయ్యి జాచని వాడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. ఇటువంటి ఉన్నతమైన చెయ్యి గలవాడు చెయ్యి కిందుండి భగవానుడైన ఆయన చెయ్యి కిందుంది, నాకు చెయ్యి పైన ఉండటం దానం ఇచ్చే చెయ్యి పైన ఉండటం మేలు కాదా, ఈ రాజ్యం పోతే పోయిందిలే అంటాడు. అప్పుడు మళ్ళీ ఈయన చెప్తాడనమాట, కారే రాజులు రాజ్యములు గలగరే గర్వోన్నతింజందరే వారేరి ఏ మూట కట్టుకుని పోయింజాలరే శిబి ప్రముఖుల్ బ్రీతిన్ యశకాములై ఈరే కోర్కెల్ వారలున్ మరిచిరే ఇక్కాములే భార్గవ అని. రాజులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోయినారు, అటువంటి రాజులు పోయిన రాజులందరూ పోయినారు, నాదేముంది స్వామి, స్వామి వచ్చి అడిగాడు ఇస్తాను అని చెప్పని దానం ఇచ్చేస్తాడనమాట ఆయన. అట్లా ఇచ్చినప్పుడు స్వామి ఏం చేస్తాడు, పైన ఒక కాలు, ఆకాశంలో ఒక కాలు, కింద ఒక కాలు పెడతాడని మనం ఇంతకుముందు పాసురాల్లో చెప్పుకున్నాం. అట్లాంటి అహంకారం ఉన్న వాళ్ళు కూడాను స్వామి దగ్గరకు వస్తే స్వామిని శరణుజొచ్చి వాళ్ళు ఆయన పాదాల దగ్గర శరణని వేడుకొని నమస్కారం చేసుకున్నారు. స్వామి మేము కూడా అట్లాగే వచ్చాము, నీకెన్నో బాధ్యతలు ఉంటాయి, నాకు ఇట్లా బాధ్యతలు ఉన్నాయి, నేను కుదరదు, నా వల్ల కాదు అని మీరు అనవాకండి, మేము మిమ్మల్ని అర్థించడానికి వచ్చాం స్వామి అని చెప్పని ఆండాళ తల్లి నీలాదేవితో కలిసి వెళ్ళి ఆండాళ తల్లి అడుగుతారనమాట ఈయనని. అప్పుడు ఆయన నిద్ర లేవటానికి సన్నద్ధం అవుతుంటారు స్వామి. స్వామి నిద్ర లేచి ఎట్లా రావాలి అనేది అమ్మ మనకి ఈ పాసురంలో ఎట్లా వచ్చారు అనేది అమ్మ మనకి ఈ పాసురంలో వివరించారు. పాసురం చదువుకొని ఆ తర్వాత పాసుర వివరణలోకి వెళదాం మనం. ఈరోజు మనం 22వ పాసురం చెప్పుకుంటున్నాం. అంగన్మానాలత్తర్ అభిమాన వంగమాయ్ వందు నిన్ పள்ளிற்கட்கீர்க்கி செங்கமிருப்பார் போல் வந்து தலை போய்தாய் கிங்கின்வாய் செய்த தாமரை பூலே சிங்கன் சிரிச்சிறிதே மே எம்மேல் விஜயாவோ திங்களும் ஆதித்யுன் மெழுந்தால் போல் அங்கன் ரன்னுங்கொன்னு எங்கன் மேல் நொக்குதியேல் எங்கள் மேற்பா అమిరిందేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువరిగళే శరణం శరణం. స్వామి, నువ్వు ఇంత భూమిని సృష్టించావు, మేము నీ దగ్గరికి వచ్చి అడుగుతున్నాము స్వామి, నీ చిరుమువ్వలు సందడి చేసుకుంటూ నీ నేత్రములు ఎర్రని నేత్రాలు తెరిచి మిమ్మల్ని చూడు. మొత్తం తెరవాకు, కళ్ళు మొత్తం తెరవాకు, కొంచెంగా తెరువు. కొంచెంగా తెరిస్తే అప్పుడు మేము నీ సౌందర్యాన్ని చూస్తూ లేస్తాం. స్వామి యొక్క సౌందర్యం పుంసామోహన రూపాయాన్ని మనం చెప్పుకున్నాం కదండి. రామావతారమైనా కృష్ణావతారమైనా ఏదైనా స్వామి అందం అట్లా ఉంటుంది అని చెప్పని మనకి పురాణాల్లో ఇతిహాసాల్లో వాటిల్లో చెప్పారు కదా. అట్లాగే వీళ్ళు కూడా గోపికలు కూడాను అడుగుతున్నారనమాట, స్వామి మేమంతా నీ సొత్తు, విభీషణుడు వచ్చి నిన్ను లంక వదిలేసి విభీషణుడు వచ్చి నిన్ను శరణు వేడాడు, ఆయన్ని దగ్గర తీసుకున్నావు, రావణాసురుడి దగ్గర వెళ్ళిపో అని చెప్పని అనలేదు. ఆయన భార్యని బిడ్డల్ని రాజ్యాన్ని మొత్తం వదిలేసి శరణుదొచ్చాడు. కానీ లక్ష్మణస్వామి వీళ్ళు రాక్షసుడు తమ్ముడు శత్రువు తమ్ముడు వచ్చాడు అన్నా అని చెప్పని మీకు చెప్తారు స్వామి. చెప్పినా కూడా ఒక శత్రువు తమ్ముడైనా కూడా ఆయన్ని మీరు ఆదరించారు. అట్లాగే భరతుడు కనుక మీరు భరతుడు వచ్చి పాదుకలు అడిగితే పాదుకలు ఇచ్చేశారు. మీరు ఎంత కష్టపడుతున్నా కూడా భరతుడు అడిగాడని చెప్పని భరతుడు దూరంగా ఉండి స్వామి సేవ చేసుకుంటూ ఉన్నాడు. అయినా కూడా రాముల వారి దగ్గర రాజ్యం తీసుకున్నాడు అన్న అపవాదు, చెప్పులు పాదుకలు తీసుకొచ్చాడన్న అపవాదు, రాజ్యం పరిపాలన చేశాడన్న అపవాదు భరతుడికి వచ్చింది. కానీ లక్ష్మణస్వామి మీ పక్కనే ఉండి మీతోనే ఉన్నాడు కాబట్టి ఆయనకి ఎటువంటి అపవాదు రాలేదు స్వామి. అందుకని చెప్పని మేము మీతోటే ఉంటాం, మీరు మమ్మల్ని అనుగ్రహించండి, మా మీద మమత కురిపించండి, మీకు విశ్వాసం మా మీద ఉంచండి, మీరు విశ్వాసాన్ని తగ్గట్టు మేము, మీ విశ్వాసాన్ని తగ్గట్టు మేము ప్రవర్తిస్తాం స్వామి అని చెప్పని అమ్మ ఆండాళ్ తల్లి చెప్తున్నారనమాట. మాకు నేను నాది అనే ఇది లేదు, ఆ వాత్సల్యం అనేది మాకు వాటి మీద ప్రేమ అనేది లేదనమాట. కానీ మీ మీద మాత్రం ప్రేమ ఉన్నది, ఆ ప్రేమని మీరు మాకు ఇవ్వండి, మిమ్మల్నే శరణు చుచ్చుతున్నాం మేము అని చెప్పని అమ్మ చెప్తున్నారనమాట. ఇందులో భక్తి యోగంలో కూడానండి భగవానుడు చెప్తారనమాట.
అదైత శక్తోసి కర్తుం మధ్యోహమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురుయ తత్వవాన్ అని చెప్తారు స్వామి. ఏంటంటే నా కొరకై కర్మలను ఆచరించండి మీరు, మళ్ళీ నీవు అసమర్థుడివైనా కూడా, చెయ్యలేకపోయిన వాడివైనా కూడాను, ఎటువంటి కర్మలు చేసినా కూడా నాకు వదిలేయి, నువ్వు ఏం చేసినా నేను రక్షిస్తాను, నాకు సమర్పించు అని చెప్పని, నాకు సమర్పిస్తే నేను నిన్ను రక్షించుకుని వస్తాను, ఆ ఫలాన్ని నాకు త్యాగం చెయ్యి. మనం ఏం చేసినా, మా పూజ చేసామనుకోండి, పూజ కానీ లేకపోతే ఏదన్నా అభిషేకాలు ఏదైనా చేయనండి, సర్వం శ్రీ భగవంతుడి చరణారవిందార్పణ మస్తు అంటాం. లేకపోతే ఎవరికి పేరు అని చెప్తే ఆ స్వామి పేరు చెప్పి చరణారవిందార్పణ మస్తు అని మనం అక్షతలు నీళ్లు వదులుతాం అన్నమాట. అట్లాగే మనం ఏం కర్మ చేసినా ఏ పని చేసినా కూడా స్వామి అనుగ్రహము, స్వామి చేయిస్తున్నాడు అని చెప్పని మనం గనక అనుకొని చేస్తే ఆ ఫలితం అనేది నేను మీకు ఇస్తాను అంటున్నారు. అట్లాగే శ్రేయోపి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగం త్యాగాచ్శాంతిరనంతరం. అభ్యాసం కంటే కూడా, చేసే పని కంటే కూడా మనకి జ్ఞానం మేలుట. అంటే చేసే పనిలో మనం జ్ఞానం ఉంచుకోవాలట. ఎట్లా ఉంటుంది ఆ చేసే పని అనేది, జ్ఞానం దాని మీద బుద్ధి పెట్టి మనం చేసే పని చెయ్యాలట. జ్ఞానం కన్నా ధ్యానం శ్రేయస్కరంట. మనం కూర్చొని భగవంతుడి ముందు కూర్చొని కొంతమంది బాగా ధ్యానం చేసుకుని మంచి స్థితికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు. అట్లా ధ్యానం చేయటం మేలుట. ధ్యానం చేసేదానికంటే కూడా కర్మఫల త్యాగం ఎక్కువట. ఆ త్యాగం వల్ల తర్వాత శాంతి మోక్షం అనేవి వస్తాయి అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఫస్ట్ ఏంటి, మనం జ్ఞానం అనేది తెలుసుకోవాలి. అమ్మ కూడా ఇందులో మనకు గోదాపాసురాల్లో కూడా గోదా తల్లి చెప్పారు మనకి, జ్ఞానం అనేది ఉండాలి అని అంటే పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు చెప్పిన పురాణాలు ఇతిహాసాలు ఇటువంటివన్నీ ఏవైనా వింటూ ఉండాలి. విన్నందువల్ల అవి మన మనసులోకి వెళ్తాయి. దాని తర్వాత దాన్ని ధ్యానంలో అవి మననం చేసుకుంటూ ధ్యానం చేసుకోవాలి. అదే ధ్యానం చివరికి త్యాగం అవుతుంది. ఆ చేయంగా చేయంగా ఏంటంటే అది భగవంతుడి మీదకి మరలిస్తుంది మనసుని అని చెప్పని, అట్లాంటిదే దానికి చివరికి నీకు మోక్షం కలుగుతుంది అని స్వామి ఇందులో చెప్తున్నారనమాట. స్వామి చెప్పినా మనకి ఇందులో గోదాతల్లి చెప్పినా ఏదైనా కూడానండి భగవంతుడి మీద మనసు నిలిపి మన ఇంద్రియాలని ఆయన మీద ఉంచి, బుద్ధి అనేది అక్కడ ఉంచి అప్పుడు మనం చేసుకున్నందువల్ల ఎటువంటి ఫలితాన్ని పొందుదామనుకున్నామో మనం అటువంటి ఫలితాన్ని మనకి భగవానుడు ఇస్తాడు అని చెప్పని చెప్తున్నారనమాట.
స్వామి నువ్వు అట్లాగే చిన్నగా కళ్ళు తెరిచి చూడు మమ్మల్ని. చూసినందువల్ల ఏంటి, మాకు ఆ నేత్రాలలో ఉన్న వెలుగు మా మీద ప్రసరిస్తే చాలు. మీ నేత్రాల్లో ఉన్న వెలుగు మా మీద ప్రసరిస్తే చాలు. కమలాల వంటి నేత్రాలు, మనం నీలమేఘఛాయ బోలు దేహం వాడు ధవళాబ్జపత్ర నేత్రముల వాడని చెప్పుకున్నాం. ఆయన కన్నులట కలువ పూల్లాగా ఉంటాయట తెరిచే ముందు, తెరిచిన తర్వాత తామర రేకులు విచ్చుకున్నట్టుగా విచ్చుకుంటాయట. అట్లాగూ స్వామి నేత్రాలు ఇది మా మీద పడితే చాలు అని చెప్పని అమ్మ చెబుతున్నారు. నీవే సర్వబంధువువి మాకు, ఒకసారి అటువంటి నేత్రాలతో మమ్మల్ని చూడు స్వామి. రుద్రుని శాపం అమ్మ వల్ల పోయింది. అట్లాగే అహల్య శాపం నీ పాదాలు తగిలినందువల్ల పోయింది. దక్షుడి శాపం స్నానం వల్ల పోయింది. కానీ మాకు ఈ నాలుగు కావాలి, అన్నీ కావాలి మాకు. ఇవన్నీ మా మీద అనుగ్రహించి స్వామి నీ కన్నులు తెరిచి ఆ వెలుగు మా మీద ప్రసరింపచేయి. ఆ వెలుగు మా మీద ప్రసరింపచేసినందువల్ల మేము ధన్యులమవుతాము. మేము ఇన్నాళ్ళు చేసుకొని నిద్రలేపుకుంటూ వస్తున్నాం, ఒక్కొక్క గోపికని నిద్రలేపుకుంటూ వస్తున్నాం. అందరము ఇన్ని రోజుల నుంచి లేచి వచ్చాం తండ్రి. చివరికి నీలాదేవిని కూడా నిద్రలేచి రామ్మ తల్లి జగన్మాత అని చెప్పని లక్ష్మీదేవికి ప్రతిరూపమైన నీలాదేవిని కూడా మేము తెచ్చుకున్నాము స్వామి. అటువంటి అందరం కలిసి నీ అనుగ్రహం కోసం, నీ చూపు కోసం మేము ఇక్కడ వేచి ఉన్నాము. నువ్వు మా వైపు చూడి మమ్మల్ని చూచి మమ్మల్ని అనుగ్రహించు తండ్రి అని చెప్పని గోదా తల్లి ఈ పాసురంలో మనకు వివరించారు. అది నేను మీకు విన్నవించుకున్నాను. జై శ్రీమన్నారాయణ. రాధే రాధే. జై శ్రీకృష్ణ.
அங்கண் மாஞாலத்தரசர் அபிமான பங்கமாய் வந்து நின் பள்ளிக்கட்டிற்கீழே சங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம் கிண்கிணிவாய் செய்த தாமரை பூ போல.
செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ திங்களுமாதித்தியனுமெழுந்தாற்போல் அங்கனிரண்டுங் கொண்டெங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபமிழிந்தேலோரெம்பாவாய்.